హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ కార్తిక్ కుమరాల. ప్రతిరోజు కూడా మనం గుంటూరు మిర్చి యార్డుకు సంబంధించి ఏ రోజు ఎన్ని బస్తాలు రావడం జరిగింది, ఈరోజు బుధవారం, అలానే ఏ రకం ఏ రేట్లు పలికాయి, మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది, సీడ్ రకాలు ఎలా ఉన్నాయి, నాటు రకాలు ఎలా ఉన్నాయి, అలానే ఏసీ పరిస్థితి ఏంటి, నాన్ ఏసీ పరిస్థితి ఏంటి అనేది ప్రతి అంశాన్ని కూడా మనం ప్రతిరోజు కూడా వీడియో ద్వారా మీకైతే నేను అందిస్తున్నాను. ప్రతిరోజు చెప్పేదే. ఎవరికైనా నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే నలుగురు రైతులకి షేర్ కూడా చేయండి. ఇక ఈరోజు ఎన్ని బస్తాలు రావడం జరిగిందంటే 68,000 బస్తాలు అయితే ఈరోజు రావడం జరిగింది. అందులో తేజ ఎక్కువగా రావడం జరిగిందని చెప్పేసి అయితే వ్యాపారస్తులు అయితే మనకు తెలియజేయడం జరిగింది. సీడ్ రకాలైతే చాలా తక్కువగా వస్తున్నాయని చెప్పేసి మనకు తెలియజేస్తున్నారు. సీడ్ మార్కెట్ అయితే మంచి రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా చెప్పేదే. దేనికైతే సంబంధించి అంటే ఒక రకానికి సంబంధించిన అంశంలో భాగంగా తక్కువగా ఏది ఉంటే దానికి ఎక్కువ రేటు పలుకుతుందని కూడా మనకు తెలుస్తుంది. తేజ సెగ్మెంట్ అయితే భారీగా రావడం వల్ల అటు ఏసీ నుంచి కానీ అటు నాన్ ఏసీ నుంచి కానీ రావడం వల్ల ఏంటంటే కొంచెం మార్కెట్కి సంబంధించి స్లోగా నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ రకం ఎలా ఉందనేది మనం ముందుగా తెలుసుకుందాం. ఇక కర్నూలు డీడీ చూసుకుంటే మెతకలు చూసుకుంటే ముందు 16,000 నుండి 20,000 ధర పలుకుతుంది. అలానే డ్రై చూసుకుంటే 21,000 నుండి 27,500 రూపాయలు అయితే ధర పలుకుతుంది. ఇక 341 అయితే 25 నుండి 26,000 నడుస్తుంది. ఇక భద్రాచలం చూసుకుంటే 25,000 నడుస్తుంది. ఇక నెంబర్ 5 చూసుకుంటే 20,000 నుండి 25,000 ధర పలుకుతుంది. ఇక 334 చూసుకుంటే 18,000 నుండి 23,000 ధర పలుకుతుంది. ఇక బ్యాడిగి రకం చూసుకుంటే 355 సింజెంటా, ఇక ఈ రెండు కూడా 18,000 నుండి 23,500 ధర పలుకుతుంది. ఇంకా సూపర్ కొద్దిగా డ్రై ఉంటే మాత్రం 24,000 ధర అయితే పలుకుతుంది. ఇక 2043 చూసుకుంటే 35,000 ధర పలుకుతుంది. ఇక బంగారం చూసుకుంటే 22,000 నుండి 23,000 ధర పలుకుతుంది. ఇక బుల్లెట్ చూసుకుంటే 23,000 నుండి 24,000 ధర పలుకుతుంది. ఇక 273 కుబేరా చూసుకుంటే 18,000 నుండి 22,000 ధర పలుకుతుంది. ఇవి కూడా కొంచెం మార్కెట్లో కూడా తక్కువగా వస్తున్నాయని చెప్పేసి కూడా అయితే మనకైతే తెలుస్తుంది. ఇక ఆరుమూరు చూసుకుంటే 18,000 నుండి 18,500 నడుస్తుంది. ఇక క్లాసిక్ చూసుకుంటే 17,000 నుండి 18,000 ధర పలుకుతుంది. ఇక రోమి 26 చూసుకుంటే 13,000 నుండి 18,000 ధర పలుకుతుంది. ఇక షార్క్ చూసుకుంటే 17,000 నుండి 18,000 ధర పలుకుతుంది.
ఇక 1081 చూసుకుంటే 28,000 ధర పలుకుతుంది. ఇక ఈ బంగారం బుల్లెట్కి సంబంధించి కొంచెం సైజు తక్కువగా ఉంటే మాత్రం అవి కూడా 18,000 నుండి 20,000 ధర వరకు పలుకుతున్నాయి. ఇక గుంటూరు వండర్ చూసుకుంటే 22,000 నుండి 24,000 ధర పలుకుతుంది. తర్వాత 261, 264 అనే రకాలు చూసుకున్నా కూడా అవి కూడా 18,000 నుండి 20,000 ధర పలుకుతున్నాయి. ఇక ఎల్లో మిర్చి చూసుకుంటే మార్కెట్లోకి అయితే ఎల్లో మిర్చి చాలా తక్కువగా వస్తుంది, కానీ రేటు మాత్రం విపరీతంగా పడుతుంది. 32,000 నుండి 34,000 ధర పలుకుతుంది, కానీ మార్కెట్లో కాయ రావట్లేదు, పరిస్థితి అయితే ఇది. ఇక తాలు చూసుకుంటే సీడ్ రకాలు చూసుకుంటే 13,000 నుండి 16,000 ధర పలుకుతుంది. ఇక తేజ సెగ్మెంట్ చూసుకుంటే 12,000 నుండి 13,000 ధర పలుకుతుంది. ఇక ఏదైనా సరే రైతులకు సంబంధించి ప్రతి అంశాన్ని కూడా మనం ప్రతిరోజు చెప్పేదే, కొంచెం డ్రై క్వాలిటీలు తీసుకొని పోతేనే మార్కెట్ అయితే మంచి నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తేజ కూడా చూస్తున్నారు కదా, తేజ చూసుకుంటే 19,000 నుండి 19,300 ధర పలుకుతుంది. ఎందుకంటే మార్కెట్ అనేది ఇక్కడ ఎక్కువగా మనకి తేజ సెగ్మెంట్ అనేది ఎక్కువ వస్తుంది, సీడ్ తక్కువగా వస్తుంది. అందువల్ల ఏంటంటే తేజ రకం ఎక్కువగా రావటం వల్ల ఆ ధర అనేది అంతే ఒక 100, 200 అటు ఇటు 19,500కి అటు ఇటు నడుస్తుంది. ఎక్కడా కూడా 20,000కి అయితే పోలేదు, కానీ మొత్తానికైతే 19,000కి అటు ఇటు మధ్యన అయితే ధర అయితే పలుకుతుంది. అందుకే అంటుంది ఎవరు కూడా కొంచెం పండులు ఈ తీసుకుపోకుండా కొంచెం డ్రై మిర్చి తీసుకునే విధంగా అయితే కొంచెం రైతులకు సంబంధించి ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను. మరొకసారి రైతన్నలకు సంబంధించి మీ ప్రాంతంలో ఏమన్నా మంచి రకాలు కనుక ఏదన్నా దిగుబడి కనుక మంచిగా వచ్చినట్టయితే వాటికి సంబంధించి మీరు నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియజేస్తే రైతులు తెలియజేయడానికి కావచ్చు. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో పల్నాడు సంబంధించి నేను మాట్లాడుతున్నా, పల్నాడు సంబంధించి ఈ 30 మండలాల్లో ఎక్కడైనా సరే మనకు సంబంధించిన అంశంలో భాగంగా ఒక మంచి రకం ఏదైనా సరే మంచి దిగుబడి కనుక వస్తే కొంచెం నాకు కామెంట్ చేయండి, ఈ రకం మంచిగా వచ్చింది రైతన్నలు చెప్తే నేను రైతులకు కూడా తెలియజేయడానికి బాగుంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఖచ్చితంగా మీరైతే ఏ రకం అయితే మంచిగా పండిందో ఆ రకానికి సంబంధించి ఖచ్చితంగా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేస్తానైతే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాల.